అంటే ఒకటి చెప్పదలిసింది ఏంటంటే, గతంలాగా మా నాన్నగారు ఎమ్మెల్యే అయ్యాక కొడుకులు పెత్తందారులు అయితే ఉండరు, కొడుకులు పెత్తందారులాగా అయితే ఉండరు. మేము ఎప్పుడూ కూడా పార్టీ కార్యకర్త కష్టం వస్తే నేను నిలబడతాం. కానీ ఎమ్మెల్యే పాలనలో, ఎమ్మెల్యే రూలింగ్లో ఎప్పుడూ కూడా మేము ఏలు దూరదలుచుకోలేదు, ఏలు పెట్టదలుచుకోలేదు. ఇందులో కూడా మేము ఇన్వాల్వ్. కేవలం పార్టీ కోసం కష్టపడతాం, నాన్నగారు వెనకాల ఉంటాం. కానీ ఎమ్మెల్యే పాలనలో అయితే మేము ఎటు ఏ విధంగా కూడా ఏలు పెట్టం. మా ఇంట్లో ఎటు పైకి వెళ్ళండి, కిందకి వెళ్ళండి, లోపల ఉన్నారు, సెకండ్ ఫ్లోర్కి వెళ్ళండి, లేదా తమ్ముడిని కలవండి, ఇటువంటి పాలన అయితే మాది ఖచ్చితంగా ఉండదని ఆ విధంగా నేను గన్నవరం ప్రజలకు హామీ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా నాన్నగారు చాలా ఓపికగా ఏ సమస్య చెప్పినా కూడా అందరు చాలా ఓపికగా, చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళకి అందరికీ ఒకటే గౌరవం. ఈడు పలానా కులవాడా, లేకపోతే ఇతను చిన్నోడా, ఇతను పెద్దోడనే ఎటువంటి డిఫరెన్స్ లేకుండా అందరినీ సమానంగా చూసే తత్వం అయింది. చాలా చిన్నపిల్లల మనస్తత్వం నాన్నగారిది కూడాని. చాలా చాలా మంచి హృదయంతో ఎవరినైనా కూడా వచ్చిన వాళ్ళని గుండెకు హత్తుకునేలా పలకరించడం, వాళ్ళకి ఏం కావాలో చూడడం, నీకేం సమస్య అని ఎదురెళ్ళి అడుగుతారు. నీకేమైనా సమస్య ఉన్నా ఎదురెళ్ళి అడిగి ఆ సమస్యను సాల్వ్ చేయడం కోసమే నాన్నగారు ప్రయత్నిస్తారు తప్పించి నువ్వు వెళ్ళి నువ్వు వాళ్ళని తీసుకురా, మీ ఊర్లో పెద్ద మనుషులను రాయిని తీసుకురా, నువ్వు వెళ్ళి ఇంకో పలానాన్ని తీసుకురా అని చెప్పి మనస్తత్వం నాన్నగారిది కాదు. గతంలో పాలన చూసి చాలామంది కూడా ఇప్పుడు కూడా అలాగే ఉంటుందా అని చెప్పేసి అడుగుతున్నారు. మేము చెప్పేది ఏంటంటే జగన్ గారు ఆయన పని ఆయన చేసుకెళ్ళిపోతారు. వాలంటీర్ పరంగా మీకు సంక్షేమ పథకాలన్నీ కూడా ఇంటికి వస్తాయి. కానీ మా పరంగా, మా వ్యక్తిగతంగా మేము చెప్పేది ఏంటంటే డైరెక్ట్గా రండి, మీకు ఏ సమస్య ఉన్నా మా వద్దకు రండి, లేకపోతే మాకు ఫోన్ కొట్టిన 24 గంటలు మీకు అందుబాటులో ఉంటాం, మాకు మధ్యవర్తులు లేరు. అంటే ఒకటి చెప్పదలిసింది ఏంటంటే గతంలాగా మా నాన్నగారు ఎమ్మెల్యే అయ్యాక కొడుకులు పెత్తందారులు అయితే ఉండరు, కొడుకులు పెత్తందారులాగా అయితే ఉండరు. మేము ఎప్పుడూ కూడా పార్టీ కార్యకర్త కష్టం వస్తే నేను నిలబడతాం. కానీ ఎమ్మెల్యే పాలనలో, ఎమ్మెల్యే రూలింగ్లో ఎప్పుడూ కూడా మేము ఏలు దూరదలుచుకోలేదు, ఏలు పెట్టదలుచుకోలేదు. ఇందులో కూడా మేము ఇన్వాల్వ్. కేవలం పార్టీ కోసం కష్టపడతాం, నాన్నగారు వెనకాల ఉంటాం. కానీ ఎమ్మెల్యే పాలనలో అయితే మేము ఎటు ఏ విధంగా కూడా ఏలు పెట్టం. మా ఇంట్లో ఎటు పైకి వెళ్ళండి, కిందకి వెళ్ళండి, లోపల ఉన్నారు, సెకండ్ ఫ్లోర్కి వెళ్ళండి, లేదా తమ్ముడిని కలవండి, ఇటువంటి పాలన అయితే మాది ఖచ్చితంగా ఉండదని ఆ విధంగా నేను గన్నవరం ప్రజలకు హామీ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా నాన్నగారు చాలా ఓపికగా ఏ సమస్య చెప్పినా కూడా అందరు చాలా ఓపికగా, చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళకి అందరికీ ఒకటే గౌరవం. ఈడు పలానా కులవాడా, లేకపోతే ఇతను చిన్నోడా, ఇతను పెద్దోడనే ఎటువంటి డిఫరెన్స్ లేకుండా అందరినీ సమానంగా చూసే తత్వం అయింది. చాలా చిన్నపిల్లల మనస్తత్వం నాన్నగారిది కూడాని. చాలా చాలా మంచి హృదయంతో ఎవరినైనా కూడా వచ్చిన వాళ్ళని గుండెకు హత్తుకునేలా పలకరించడం, వాళ్ళకి ఏం కావాలో చూడడం, నీకేం సమస్య అని ఎదురెళ్ళి అడుగుతారు. నీకేమైనా సమస్య ఉన్నా ఎదురెళ్ళి అడిగి ఆ సమస్యను సాల్వ్ చేయడం కోసమే నాన్నగారు ప్రయత్నిస్తారు తప్పించి నువ్వు వెళ్ళి నువ్వు వాళ్ళని తీసుకురా, మీ ఊర్లో పెద్ద మనుషులను రాయిని తీసుకురా, నువ్వు వెళ్ళి ఇంకో పలానాన్ని తీసుకురా అని చెప్పి మనస్తత్వం నాన్నగారిది కాదు. గతంలో పాలన చూసి చాలామంది కూడా ఇప్పుడు కూడా అలాగే ఉంటుందా అని చెప్పేసి అడుగుతున్నారు. మేము చెప్పేది ఏంటంటే జగన్ గారు ఆయన పని ఆయన చేసుకెళ్ళిపోతారు. వాలంటీర్ పరంగా మీకు సంక్షేమ పథకాలన్నీ కూడా ఇంటికి వస్తాయి. కానీ మా పరంగా, మా వ్యక్తిగతంగా మేము చెప్పేది ఏంటంటే డైరెక్ట్గా రండి, మీకు ఏ సమస్య ఉన్నా మా వద్దకు రండి, లేకపోతే మాకు ఫోన్ కొట్టిన 24 గంటలు మీకు అందుబాటులో ఉంటాం, మాకు మధ్యవర్తులు లేరు.